హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి.
సో మా వీడియో చూస్తున్న మీ అందరికీ ముందుగా నమస్కారం. అలాగే ఎవరైతే మా వీడియో కోసం చూస్తున్నారో వాళ్ళకు కూడా thanks అండి. ఎవరైతే మా వీడియో చూడకూడదు అనుకుంటున్నారో వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఎవరిష్టం వాళ్ళది కదా. సరే, ఇప్పుడైతే మేము ఈ వీడియోలో మీకు నేను షాంపూ తయారు చేశానండి. ఆ వీడియో అది కూడా పెట్టాను దీంట్లో. షాంపూ మా యోధా వాళ్ళకి, మా అన్నకి, మా సునీత వాళ్ళకి నేను షాంపూ ఎలా తయారు చేస్తానో ఆ వీడియో కూడా దీంట్లో పెట్టున్నాను. తప్పకుండా వీలైతే ఫుల్ వీడియో చూసేయండి. సో మీరు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది వీడియో. అండ్ ఇప్పుడైతే మేము ప్రసాదం మన అన్నవరం వెళ్ళొచ్చాం కదండి, ప్రసాదాలు అవి ఉన్నాయన్నమాట. ఇంకొంచెం పంచిన పంచ కొంచెం ఇవ్వాలన్నమాట, ప్రసాదాలు ఇవ్వడానికి వెళ్తున్నాను. అండ్ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలనుకున్నాను. మేము అన్నవరం వెళ్ళినప్పుడు ఇదిగోండి ఈ బుక్ మీకు కనిపిస్తుంది, శ్రీ అన్నవర క్షేత్ర స్థల పురాణం అండి. మనం వెళ్ళినప్పుడు మొన్న చెప్ప చెప్పాను కదండి, ఎక్కడికైనా వెళ్తే మనకి వీలైతే మీరు ఒకవేళ ఎక్కువ అమౌంట్ అయితే ఏం కాదండి, తక్కువ అమౌంట్లోనే అయిపోతుంది. సో నాకైతే అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇచ్చున్నారు. సో ఇలాంటి స్థల పురాణం మనకు తెలియని విషయాలు తెలియజేస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా బాగుందండి. అలాగే నేను ఆ రోజు అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళు, అక్కడ గుడి పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని కలవడానికి వచ్చి మమ్మల్ని బాగా చూసుకున్నారు చాలా బాగా. సో వాళ్ళతో నేను అన్నాను అనమాట, అక్కడికి వెళ్ళగానే నాకు అనిపించింది ఏంటంటే, సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు మనకు ఐదు కథలు చెప్తారండి. ఆ ఐదు కథల్ని ఒక రూపకల్పనగా చేయాలని నాకు ఉందండి. అలా ఎవరైనా మంచి ప్రొడ్యూసర్స్ దొరికితే, లేదా మంచి బడ్జెట్ వాళ్ళు దొరికితే, లేదా ఆ దేవుడు నాకే అవకాశం ఇవ్వగలిగితే మాత్రాన ఆ ఐదు కథల్ని నేను ఒక రూపకల్పంగా ఒక వీడియో రూపంలో తీసుకురావాలి అని అనుకున్నాను. ఎప్పుడైనా సరే ఆ కథ మనం ఎవరైనా కథ వినాలనుకున్నప్పుడల్లా అది పెట్టుకొని వినొచ్చు వాళ్ళు అన్నట్టుగా అనిపించిందండి. ఈ ఆలోచన ఖచ్చితంగా స్వామివారే ముందు తీసుకెళ్లాలని అయితే కోరుకుంటున్నాను.
అంటే చిన్న పిల్లలకి తెలియదు కదా ఎలా ఏంటి అసలు ఆ స్వామి అక్కడ.
తెలిసినా అంటే తెలుస్తుంది కానీ అంత గుర్తుండవు, పేర్లతో సహా గుర్తుండేలాగా ఉంటే బాగుంటుంది.
నార్మల్గా అన్నవరం అంటే మనకి సత్యనారాయణ స్వామి అని గుర్తుంటుంది పిల్లలకి. ఆ స్టోరీ ఎలా వచ్చింది ఏంటి, ఆ పూజ వింటే ఏంటి అనేది ఇంకొంచెం తెలియాలి అని అనుకుంటే అలా చేయాలని ఆలోచన అయితే ఉంది. సక్సెస్ కావాలని కోరుకుంటున్నా.
ఆ రోజు నేను ఆ రోజు అక్కడున్న పెద్దవాళ్ళతో కూడా నేను ఇదే మాట అన్నాను, తప్పకుండా చేయండి, మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పేసి కూడా అన్నారు. చాలా thanks అండి. సో అదనమాట ప్రజెంట్ ఈ బుక్ మీరు చూడండి, మీకు ఏమన్నా మరి మేమైతే అక్కడ నుంచి తెచ్చుకున్నాము గుళ్ళ దగ్గర నుంచి.
అంటే బుక్ స్టాల్లో ఉండేదా?
ఏదైనా మనం ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తున్నప్పుడు, నిన్న నేను అన్నారు స్టోరీ అనకూడదండి, స్థల పురాణం అని కామెంట్ పెట్టారు. అవునండి, మొన్న నేను షార్ట్ వీడియో పెడితే పెట్టారు. అవునండి, మీరు అన్నది కరెక్టే, స్థల పురాణం, నాకు తెలియక ఆ మాట అన్నాను. తెలుసుకుంటే మంచిదండి.
నిన్న నేను చదివాను, బాగుంది.
ప్రజెంట్ అయితే
ఒక మూడు పేజీస్ అయితే నేను చదివాను.
ఇంకా చదవచ్చు. నేనైతే మొత్తం మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చదివితే ఏ బుక్ అయినా కొంచెం అంటే మనసుకు తెలుస్తుంది, హత్తుకుంటుంది, దాంట్లో ఉన్న పదాలు కూడా కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. అందుకే అంటారు ఎంత టెక్నాలజీ వచ్చినా పేపర్ పెన్నుని మర్చిపోకూడదని. సో ప్రజెంట్ అయితే మేము రేణు వాళ్ళు కూడా పిలిచారండి, రేణు వాళ్ళు కూడా పిలిచారు కానీ మధ్యాహ్నం లంచ్కి రండి అన్నారు, బట్ కుదరలేదు. ఇప్పుడైతే కొన్ని మేము వెళ్ళేసి ఇద్దరం వెళ్ళేసి ప్రసాదం అది ఇచ్చేసి దాని తర్వాత వీలైతే వెళ్తాము, లేదు అంటే ఇంకా పిల్లలకి హోంవర్క్స్ రాసుకునేవి చాలా ఉంటాయి కదా, ఇంక వెళ్ళటం కుదరకపోవచ్చు. సో తప్పకుండా మేము చేసిన షాంపూ వీడియో ఇదంతా ఎలా ఉందో ఆ కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.
Thank you అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సో అయితే నేను చూసారు కదా, షాంపూ తయారు చేసి చూపిస్తానని నేను తయారు చేసుకునే విధానం చూపిస్తున్నానండి. ఇది ఎవరు ట్రై చేయమని కూడా కాదు, నేను చేసే విధానం చూపిస్తున్నాను. మీకు నచ్చితేనే లేదా కుదిరితేనే ట్రై చేయండి, సరేనా అండి. ముందుగా అయితే నేను మంచి నీళ్ళు అండి, మంచి నీళ్ళు అంటే బోర్ వాటర్ కాకుండా మనం రెగ్యులర్గా తాగే నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ తీసుకున్నాను అనమాట. సో అందులో మనకి అంటే మేమైతే వా ఒక రెండు వారాలకు సరిపడా చేసుకుంటాను నేను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమో ఒక వారానికి సరిపడా చేసుకుంటాను. ఇంట్లో ఉన్న కుంకుడుకాయలు షీకాకాయలు దృష్టిలో పెట్టుకొని తీసుకుంటాను. ఇప్పుడు దీంట్లో అయితే ఒక లీటర్ వాటర్ వరకు తీసుకున్నానండి. అందులో కుంకుడుకాయలు, ఇత్తు తీసినటువంటి కుంకుడుకాయలు చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉంటాయి. నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇవి మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అన్నా లేదా ట్వంటీ ట్వంటీ మీ ఇష్టం, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అన్నా వేసేసుకోవచ్చు. మేము వేసుకొని అలా మరిగించుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే శీకాకాయలు అండి. షీకాకాయలు అంటే చాలామందికి కొన్ని దగ్గర అసలు దొరకట్లేదు విడిగా. విడిగా దొరికితే చాలా బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇంకా ఆప్షన్ ఏం లేదు అనుకున్నప్పుడు జస్ట్ పౌడర్ని వాడచ్చు. సో కాకపోతే పౌడర్ వాడితే కొంచెం ఇబ్బంది ఏంటంటే ఆ పౌడర్ తలకి పట్టినట్టుగా ఉండి తలస్నానం చేసిన తర్వాత పొడి పొడిగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఉండకుండా ఉండాలి అంటే మీరు షికాకాయలు వాడితేనే బాగుంటుంది. మేము వాడే విధానం అయితే ఎక్కువ షికాకాయలే వాడతాను. ఎప్పుడైనా షికాకాయలు అందుబాటులో లేనప్పుడు షికాకాయ పౌడర్ వేస్తాను. షికాకాయ పౌడర్ అనేది అంటే దేనికి బెనిఫిట్స్ అనేవి నాకు నిజంగా అంటే మంచి అని తెలుసు తప్ప ప్రత్యేకంగా కొన్ని తెలియదు నాకు. ఇదైతే షికాకాయ అయితే సిల్క్ హెయిర్ సిల్కినెస్ కోసం, డాండ్రఫ్ పోద్దని అలా అంటూ ఉంటారు. అండ్ కుంకుడికాయ ఎంత మంచిదో మనకి చిన్నప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అలాగే ఇప్పుడు దీంట్లో నేను షికాకాయ పౌడర్ వేసుకుంటున్నాను. చాలండి, ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు వేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి పిల్లలకి నేను షికాకాయ పౌడర్తో లైక్ ఇదేంటి ప్యాక్ కూడా వేస్తానండి. యోధాకి అన్నన్ వాళ్ళకి ప్యాక్ కూడా వేస్తూ ఉంటాను. అసలు కిర్రు కిర్రుమంటూ జుట్టు సౌండ్ వస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా మనం పిల్లలకి చే హెయిర్స్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఏంటంటే పిల్లలకి అంటే వీలైతే మనకి ఇలా చూపించామనుకోండి, వాళ్ళకి కూడా పెద్ద అయిన తర్వాత ఇవన్నీ కూడా అలవాటు అవుతూ ఉంటాయి. చిన్నప్పుడు ఇలా చేసుకునే వాళ్ళము, మా డాడీ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇలా చేశారు అని చెప్పేసి. సో దీన్ని ఒక పావుగంట సేపు మరిగిస్తానండి బాగా, పావుగంట సారీ ఒక ఇరవై నిమిషాల వరకు బాగా మరిగిస్తాను హై ఫ్లేమ్ మీదే. బాగా మరిగించి ఆ వాటర్ కొంచెం క్వాంటిటీ తగ్గేంత వరకు ఉంచి చల్లారిన తర్వాత దాన్ని నేను వేరు చేసుకొని దాని తర్వాత షాంపూ పిల్లలకి పెడతానమాట. ఎప్పుడైనా షాంపూ చేసే ఈరోజు షాంపూ అనుకోండి షే చేస్తామనుకుంటే నైట్ కానీ మరుసటి ముందు రోజు కానీ ఖచ్చితంగా నూనె పెట్టి పిల్లలకి బాగా హెయిర్ మర్దన అయితే చేస్తాను. హెయిర్ హెయిర్ ఆయిల్ అయితే మీకు తెలుసు కదా నేను ఎలా తయారు చేసుకుంటాను ఏంటనేది. ఒకవేళ నీ హెయిర్ ఆయిల్ తయారు చేసి చేయటం ఎలాగా, మేము ఎలా తయారు చేసుకుంటామో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను మొన్న చేసిన వీడియో లింక్ ఇస్తాను, దాన్ని మీరు చూసేయచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది మరగాలండి. ఈలోపు నిన్న మేము మా పాపకి ఆయిల్ పెట్టానన్నమాట. ఆయిల్ పెట్టినప్పుడు వీడియో ఉంది, అది కూడా కావాలనుకుంటే చూడండి కంటిన్యూస్గా. సో అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం చేయి పెట్టడానికి అవ్వదు కాబట్టి కొంచెం చల్లార చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి కుంకుడుకాయ అంత షాంపూ అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని వడబోసుకుందాము. వీటితో అయితే మళ్ళీ పాత్రలు తోముకోవచ్చండి, గోల్డ్ కూడా కడు కడుక్కోవచ్చు అనమాట. నేను మిగిలిపోయిన అట్లా ఉంచుతాను, సరేనా. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసా దాంట్లో పోసుకొని నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. మనకి రెగ్యులర్గా షాంపూ అయితే కొంచెం పడుతుంది, బట్ ఇది కొంచెం ఎక్కువ ఎక్కువగానే పడుతూ ఉంటుంది అనమాట అండి. సో దాన్ని బట్టి మనం చేయించుకునే దాన్ని బట్టి, హెడ్ బాత్ చేసిన దాన్ని బట్టి, నురుగుని బట్టి వస్తుంది. ఒక్కసారి మీరు ఒకవేళ ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. నేను చేసుకునే పద్ధతి అయితే ఇది షాంపూ అనమాట. జనరల్గా నాకు కుంకుడుకాయలు వచ్చేసి ఒక మనకి ఒక యాభై రూపాయలు ముప్పై రూపాయలు అవుతాయండి. ప్యాకెట్ అయితే నూట ఇరవై రూపాయల దాకా పడుతుంది కాబట్టి ఒక యాభై రూపాయలు అనుకుందాం. సికాకాయ ప్యాకెట్ కూడా ఒక ఎంత లేదైనా ఇది ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అనుకుందామండి. మనకి ఇంత షాంపూ రెడీ అయిపోతుంది. కొద్దిసేపు మనం ఇంట్రెస్ట్గా పెడితే జనరల్గా ఇంట్లో తయారు చేసుకునే షాంపూ అనమాట. సో ఈ విధానం నచ్చితే మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి. సో నాకు నాకు తెలిసింది, నాకు వచ్చింది చూపించానండి. దీంట్లో దయచేసి తప్పు పట్టకూడదు అని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక ఫాదర్ అయి ఉండి ఆడవాళ్ళ పనులు చేస్తున్నారని కూడా కామెంట్ పెడుతున్నారు. అది నాకు బాధ అనిపించట్లేదు. సో బట్ కానీ మా పిల్లలు కూడా చూస్తున్నప్పుడు పాపం బాధ అనిపిస్తుంది కదా వాళ్ళకి. బట్ వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది, బట్ కానీ చెప్తున్నాను అంతే. ఓకేనండి. సరే, ఇప్పుడైతే మా అన్నకి హెడ్ బాత్ చేయించిన తర్వాత హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను. తను వాళ్ళ మమ్మీ మంచిగా హెడ్ బాత్ అంతా చేయించుకొని వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. మరి హెడ్ బాత్ కూడా మీరే చేశారని కూడా కొంచెం బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి, లేదండి పిల్లలు పెద్ద అయ్యారు కాబట్టి వాళ్ళ మదరు తనే చేపిస్తుంది అనమాట.
ఎప్పుడైనా మనం షాంపూ పెడదాము పిల్లలకి అనుకునే ముందు ఒక రెండు గంటల ముందైనా సరే మంచిగా ఆయిల్తో మర్దన చేస్తే ఆ హెయిర్లో జీవకళ అట్లా ఉట్టిపడుతుందండి, ఎంత బాగుంటుందో అది. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. నేనైతే మా పిల్లలకైతే ఆముదం కూడా పెడుతూ ఉంటానండి. ఆముదం, మంచి ఆముదం ఉంటుంది కదా, ఆముదం తీసుకొచ్చి కూడా పెడుతూ ఉంటాను అనమాట. మా ఇంట్లో ఆడ పని మగ పని అయితే అది ఏం లేదండి. కొంతమంది పెట్టేవాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోవచ్చు, ఆడంగి పనులు అవన్నీ అని చెప్పేసి ఏమన్నా అనుకోండి. నేను ఇంకా పిల్లల కోసం ఏమైనా చేస్తా, నాకు వచ్చిన పని అన్నీ నేను వదులుకోను. ఇప్పుడు సెలూన్లలో వాటిలలో కూడా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అన్ని పనులు అందరు చేస్తున్నారండి. చెప్తున్నా, మన మనకు వచ్చిన పని మనం ఎప్పుడైనా సరే ఉపయోగించుకోవాలి, ఏదైనా సరే. మా పిల్లలు కూడా అదే చెప్తా ఉంటాను నేను, ఈ పని మగవాళ్ళ పని ఆడవాళ్ళ పని అట్లా కాదు అని చెప్తూ ఉంటా. ఏదైనా మనం చేసేటప్పుడు కొంచెం ఇంట్రెస్ట్గా చేయాలండి. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ కలగాలన్నమాట. ఇంట్రెస్ట్ కలగాలంటే ఈ నూనె చేసేటప్పుడు లేకపోతే ఇట్లాంటివి చేసేటప్పుడు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలన్నమాట. ఇలా చేస్తున్నాను చూడు, అలా చేస్తున్నాను చూస్తూ, అలాగే వాళ్ళకి ఇష్టమైన స్టోరీస్ చెప్తున్నాను, ఇట్లా పిల్లల్ని మనం చెప్తూ ఉంటే చికాకు పెట్టకుండా మంచిగా వింటారనమాట. మా అన్న ఇప్పుడు బుద్ధిమంతులు అలా కూర్చుంది కానీ ఎవడో పిచ్చి పిచ్చ గోల్ చేస్తుంది, కాదనట్లేదు. మా అన్న కూడా మంచిగా చేస్తుందండి హాయిగా, అసలు ఎంత బాగా చేస్తుందో హెడ్ ఇలా ఇలా అని, ఐబ్రోస్ ఇలా ఇలా అని. సుంతకు కూడా హెడ్ ఏక్ అలా ఉందన్నప్పుడు ఇట్లానే ఇక నూనె పెట్టేసి కొంచెం ఇదంతా చేస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే నూనె అయితే మంచిగా చక్కగా అప్లై చేశాను. అట్లీస్ట్ ఒక రెండు గంటలన్నా ఉంచుకొని మనం హెడ్ బాత్ చేపిస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. చిన్నప్పుడైతే నేనే బయటనే తల వరకు హెడ్ బాత్ చేసిన తర్వాత యోధ వాళ్ళు ఆనంద్ వాళ్ళు మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళి స్నానాలు అయితే చేసేవాళ్ళు. హెయిర్ షాంపూ చేయడం కూడా ఒక కళనే అండి చెప్పాలంటే. ఎలా పడితే అలాగే ఇక్కడ షాంపూ డైరెక్ట్గా పోసేసి ఇలా రుద్దుతూ ఉంటారు కొందరు, అలా చేయకూడదంట. నేను కూడా కొన్ని కొన్ని తెలుసుకున్నా యూట్యూబ్ ద్వారానే, కొందరు డాక్టర్స్ ద్వారా అట్లా కొన్ని తెలుసుకున్నా అనమాట. రెగ్యులర్గా షాంపూ చేస్తే వాటర్లో మిక్స్ చేసి కలుపు చేసుకోవాలి, సైడ్ నుంచి రుద్దుకుంటూ రావాలి, ఒకే వేలో రుద్దాలి, ఇలానే రుద్దాలి, ఇలా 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 ఎలా పడితే అలా రుద్దద్దు. ఇవన్నీ నేను కొన్ని తెలుసుకున్నాను అనమాట. తెలుసుకొని పిల్లలకి చెప్తున్నాను. అండ్ కొంతమంది జుట్టు ఎలా పెరగాలన్న ఇవన్నీ అంటున్నారు, కానీ నేను అప్పుడు ఈ చిన్నపిల్లల నుంచి పెరుగుతున్న వయసులో జుట్టు కామన్గా పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే మనం ఎగ్, బాదము డైలీ నై నైట్ నానబెట్టిన ఒక రెండు బాదము, అంటే కొందరికి బాదం కూడా మరి హీట్ అంటారు, మరి పడుతుందో లేదో తెలియదు. వీళ్ళకైతే అప్పుడప్పుడు బాదం ఇస్తాము. డైలీ ఇచ్చేవాడిని ఇదివరకు, ఇప్పుడు డే బై డే అంటే ఒక్కోసారి కుదరట్లేదు. బాదం ఇస్తాము, ఎగ్ ఉడకబెట్టిన ఎగ్ కంపల్సరీ, ఉడకబెట్టిన ఎగ్ అయితే కంపల్సరీ పెడతాము. సో అట్లా కొన్ని కేర్ తీసుకుంటాము. కొందరికైతే బై బర్త్ న్యాచురల్గా కూడా వస్తుంటాయి పిల్లలు, ఎదిగే పిల్లల్లో మంచిగానే వస్తుంది జుట్టు అంతా కూడా, అదనమాట. ఓకే అండి, ఇప్పుడైతే దీన్ని మంచి చక్కగా ఇలా పెట్టాం కదా. పెట్టిన తర్వాత చిన్న ఫ్లక్కర్ పెట్టేసి బాగా ఎక్కువ నూనె రాస్తే ఇక్కడ కవర్ ఉంటుందండి, కవరు ఇట్లా కవర్ పెట్టేసి ఇలా పెట్టి ఇట్లా పెట్టుకోవాలి. బేసిక్గా ఎట్లా పెట్టి ఇట్లా మలవటము, చిగుర్లు ఎట్లా పడితే అట్లా ఇది చేయకూడదు అంటారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి, తప్పుగా అయితే ఏమనుకోవద్దు. ఓకే, మరి నూనె ఎలా తయారు చేయాలో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. అంటే నేను చేసి పెట్టి చేశాను, అలా చేసుకుంటాం మేము. మీకు కావాలనుకునే వాళ్ళైతే చూసేయండి. ఓకేనా, thank you అండి. జస్ట్ కూల్లోనే పెట్టి జస్ట్ ఇలా గాలికి ఇలా ఆరబెడుతున్నాం. బయట చల్లగా ఉందండి వాతావరణం, లేకపోతే అసలు పెట్టేవాడిని కాదు, ఎందుకంటే బయట చల్లగా ఉందని పెడుతున్నాను అంతే, ఏం లేదు. జనరల్గా మామూలుగా ఆరబెట్టుకుంటే మంచిది, బెటర్గా ఉంటుంది కొంచెం. ఎప్పుడు వేడి అలా పెట్టకూడదు. సునీత కొంచెం పడుకుంది, ఉదయం రోజు వీళ్ళకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తుంది, నిద్ర సరిపోవట్లేదని. జస్ట్ రెగ్యులర్ షాంపూలానే, కాకపోతే నూనె పెట్టినప్పుడు అండి కొంచెం నురుగు అనేది రాదు. ఏ నురుగు రావట్లేదు ఏంటి అనుకుంటారేమో, నూనె పెట్టినప్పుడు నురుగు కొంచెం రాదు, దృష్టిలో పెట్టుకోండి. నూనె పెట్టకుండా ఉన్నప్పుడు మాత్రం నురుగు బాగా వస్తుంది, ఏ షాంపూకైనా ఏ కుంకుడుకాయకైనా నాకు తెలిసి. కొంచెం తడిగా ఉందండి, అది కూడా ఆడితే ఇంకా బాగా. ఇదన్నమాట మా యోహానన్ హెయిర్. కనిపిస్తుందమ్మా?
ఎక్కడ వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ వరకు ఉంది.
అవును, స్టిఫ్గా పెట్టు మాట్లాడచ్చా? నీకు కూడా మైకి పెట్టింది యోదక్క. కళ్ళలో పడకుండా జాగ్రత్తగా చేసింది. కుంకుడుకాయ అంటే పిల్లలకి భయం ఏంటంటే కళ్ళలో పడుతుందని భయం. కొందరైతే ఇట్లా పడితే ముక్కు మీద ఏదో పడ్డట్టే అనుకుంటారు వాటరు. అట్లా మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు, మీ పిల్లలు ఉన్నారా? కొందరు వాటరు అసలు ఆరాధ్య అయితే తలకాయ ఇట్లా ముంచుద్ది కదా కదా. సో ఇదన్నమాట అండి. మీరు కూడా ఒకసారి వీలైతే నచ్చితే, మీకు నచ్చితే ఒకవేళ ఇంట్లో ఉన్న వాటితో ట్రై చేసి చూడండి. ఏముంది, కుంకుడుకాయలు సిగకాయ అంతే. Thank you అండి. యోధా ఇన్స్టాగ్రామ్ కోసం ఒక రీల్ అడిగితే ఆ రీల్ వీడియో షూట్ చేస్తున్నానండి. ఆ వీడియో షార్ట్లో కూడా పెట్టి.